ఫ్రెండ్స్, బిగ్ బాస్లో సాటర్డే ఎపిసోడ్ వచ్చిందంటే ఖచ్చితంగా నాగ్ సార్ అయితే దుమ్ము దులపాల్సిందే. అయితే కొన్ని సీజన్స్ ముందైతే ఆయన ఇవ్వాల్సిన క్లాస్ ఇవ్వకపోయి ఉండేవారు, కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ వారంలో తనూజాకి సంబంధించి, తనూజ రితుకు సంబంధించి కొన్ని సాలిడ్ వ్యాలిడ్ పాయింట్స్ ఉన్నాయి. లాస్ట్ వీకే వీళ్ళిద్దరి మధ్య ప్యాచప్ కుదిరింది, సోల్ఫుల్ ఫ్రెండ్స్ అని చెప్పేసి నాగార్జున చెప్పడం జరిగింది. సో వాళ్ళిద్దరు కలుసుకుంటారు, బాగానే ఉంటుంది. కానీ రితుకి ఏంటంటే మనసులో ఏదో పెట్టేసుకుంది తను, ముఖ్యంగా ఇమాన్యుల్ మీద, అలాగే తనూజ మీద, ఇంకా చెప్పాలి అంటే భరణి గారి మీద, ఈ ముగ్గురు మీద. ఎందుకు నేను అనుకోవడం, ఈ అమ్మాయి ఉంది కదా రితు, తనకు తానే తనూజకి ఎందుకో కాంపిటీషన్ లాగా, అంటే తనూజ చీర కడితే తను కూడా శారీ కట్టడం, ఏదో సంథింగ్ తన మైండ్లో తిరుగుతుంది. తనూజకి ఎక్కువ ఇంపార్టెన్స్ వస్తుంది, నాకు రావట్లేదు అని అనుకుంటుందో ఏమో తెలియదు. కానీ తను చేసిన రెండు తప్పులు అస్సలు క్షమించరానివి. అంటే ఏ వన్ సెల్ఫిష్ గేమ్ ఆడింది అని చెప్పేదానికి నిన్నటి ఎపిసోడు, మొన్నటి ఎపిసోడు అసలు టోటల్లీ నిన్న మొన్న తను మన రితు గురించే ఉంది. రితు చాలా అంటే చాలా ఫేవరబుల్గా వాళ్ళు తనకి కావాల్సినట్టుగా తను మాట్లాడడమే కాకుండా గయ్యాళి గంపలా మీద పడిపోతుంది. నిన్న తనుజతో కూడా తను చేసిన పద్ధతులు అస్సలు నచ్చలేదు నాకైతే. మ్యాటర్ ఏంటంటే భరణి, ఇమాన్యుల్, అలాగే మన పవన్, డిమాన్ పవన్, ఈ ముగ్గురు కలిసి ఆడినప్పుడు కనుక మనం చూసినట్టయితే వీళ్ళ ముగ్గురులో భరణి గారిని అనవసరంగా అసలు అక్కడ తీయాల్సిన అవసరం లేకుండా స్టాప్ it stop it అని ఎందుకని తను లైన్ దాటినందుకు అందా? లేదు, లైన్ దాట్లా, వాళ్ళు వెనక్కే వచ్చేసారు. సో ఈ రకంగా ఎందుకు తను స్టాప్ it అంది, ఎందుకు భరణి గారిని ఎలిమినేట్ చేసింది అనేది ఇప్పటికీ కూడా ఒక థౌజండ్ డాలర్స్ క్వశ్చనే. నెక్స్ట్ నిన్నటి ఎపిసోడ్లో ఏమైంది అంటే, నిన్న మ్యా అదే మన ఈ గేమ్ మొదలయ్యే ముందు ఆ రాము అండ్ రితు ఇద్దరు మాట్లాడుకుంటారు. ఏమనంటే మన ఇద్దరం కలిసి ఆడదాము, ఆ కలిసి ఆడినప్పుడు ఏంటంటే మన ఇద్దరం కలిసి వెళ్దాం, ఒకవేళ ఏమైనా బొమ్మలు వచ్చాయనుకో మన ఇద్దరం షేర్ చేసుకుందాము, ఆఖరిలో ఎవరు ఎక్కువ పట్టుకుంటే వాళ్ళే విన్నర్స్, మనం వెళ్ళిపోదాం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కానీ తిరిగి వచ్చేసరికి ఏమైంది, రాము దగ్గర నుంచే తను లాక్కుంది. యాక్చువల్లీ రితుని అటు సంజన ఇటు ఫ్లోరా ఇద్దరు పట్టుకోవడంతో కొన్ని బొమ్మలు సుమన్ శెట్టి తీసుకోవటము, ఇమాన్యుల్కి ఇవ్వటము జరిగింది. కానీ తనకైతే తిని తీసుకోలేదు, తిని ఇవ్వలేదు. ఎవరు? తనుజ. అయిపోయిందా? అయితే నెక్స్ట్ ఏమైంది, తను ఏం చేయాలి, నిజంగా రాముతో డీలప్ పెట్టుకుంటే హాఫ్ తన దగ్గర పెట్టుకుని రాము నాకు కొంచెం ఇవ్వు, నెక్స్ట్ రౌండ్లో మళ్ళీ నీకు నేను సెట్ చేస్తానని చెప్పాలి. లేదంటే తనే మొత్తం సరే రాము నువ్వు ఉంచేసుకో, కానీ నెక్స్ట్ కూడా నాకు పట్టి కొంచెం ఇవ్వని ఏదో రిక్వెస్ట్ చేసుకోవాలి. అంతేగాని మొత్తం ఆ డబ్బా డబ్బా అంతా ఖాళీ చేసేస్తున్నప్పుడు అటు ఇమాన్యుల్ కోపం వచ్చింది. ఇమాన్యుల్కి ఎందుకు వచ్చింది కోపం అంటే అక్కడ సంజన గారు అందరూ కూడా డిఫెండ్ చేసి కష్టపడి కాపాడిన బొమ్మలు అవి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనల్ని ఎవరైనా కూడా కొంచెం ట్రిగ్గర్ చేశారనుకోండి, ఇది కూడా ఎందుకు మీరే ఉంచుకోండి అంటారు. ఇప్పుడు మనకి వంద రూపాయలు పని చేసాం మనం, మనకి రూపాయి వచ్చింది, మనం ఏం చేస్తాం, ఈ రూపాయి కూడా మీరే ఉంచుకోండి అంటాం. అంటే అర్థం ఏంటి, ఆ రూపాయి వచ్చినా ఒకటే రాకపోయినా ఒకటే. ఇక్కడ ఇమ్ము కూడా అదే మాట అన్నాడు. అంటే మ్యాటర్ ఏంటంటే ఇక్కడ రితు దగ్గర నుంచి రాము తీసుకు రాము దగ్గర నుంచి రితు తీసుకుంటున్నప్పుడు రాము మాట్లాడాల, తను అలాగే ఉంటే నాకు చాలా అనిపించింది, అసలు నువ్వు ఏ రకంగా తను చేస్తున్నావో నాకు అర్థం కాక కొన్ని బొమ్మలు నీకు ఇచ్చానన్నాడు. అసలు ఇమ్ము రాముకి ఇవ్వడానికి ప్రధాన కారణం ఏంటంటే అక్కడ తను డిఫెండ్ చేసుకుంటాడా లేదా అని ఇవ్వడం జరిగింది. తర్వాత మళ్ళీ రాము అప్పటికి కూడా డిఫెండ్ చేసుకోకుండా తను నచ్చినట్టు తను చేసుకుంటున్నాడు, ప్లస్ తను వేరేవి కూడా పట్టుకుంటున్నాడు. అందుకని ఇమ్ము తన బొమ్మలు తను తీసేసుకున్నాడు. చాలా మందికి డౌట్ వచ్చింది, అసలు ఇమ్ము ఎందుకు ఇచ్చాడు, వెనక్కి ఎందుకు తీసుకున్నాడు అంటే ఇక్కడ మ్యాటర్ ఉంది ఫ్రెండ్స్. ఏంటంటే ఈ రాముని చూస్తే నిన్న అసలు నాకు బీపీ పెరిగిపోయింది. అసలు ఎందుకని బెల్లం కొట్టిన రాయిలాగా అటెన్షన్లో నిలబడుతున్నాడు. తనుజ కూడా అదే అంది, అటెన్షన్లో నిలబడుతున్నాడు. ఈ రాము సైలెంట్గా ఉండటం వల్ల అసలు మొత్తం పరిస్థితి తారుమారు. ఈ రోజు నాగార్జున గారు ఇది కూడా మాట్లాడతారు, నో డౌట్. ఎందుకనంటే ఇప్పుడు కనుక కోటింగ్ ఇవ్వకపోతే అటు ఓనర్స్ కానీ ఇటు టెనెంట్స్ కానీ రచ్చరంబోలు అవుతుంది, దానిలో అసలు సమస్య లేదు. సరే, ఇంతకీ నాగార్జున సార్ ఏమన్నారంటే రితుని వీడియో వీడియో చూపించి వీడియో వీడియో చూపించి అక్కడున్న వాళ్ళందరినీ అడిగి తను చేసిన తప్పేంటి, తను అసలు ఏం చేద్దాం అనుకుని ఏం చేసింది, తను అసలు ఎందుకు మామూలు ఫస్ట్ సంచాలకగా తనకు తీర్పు ఇచ్చేసింది, డెమోన్ పవన్ గెలవంగానే ఆహా ఓహో అంది, అంతా బాగానే ఉంది, మళ్ళీ ఎందుకని ఎలా చేసింది. తర్వాత ప్రియా చెప్పింది ఏమని, నువ్వు బయట బ్యాడ్ అయిపోతావేమో డిమాన్ పవన్కి ఇచ్చావు కదా నువ్వు అని చెప్పేసి అంది. సో అప్పుడు ఏడవడం స్టార్ట్ చేసింది. మీకు అర్థమవుతుందా ఫ్రెండ్స్? డాట్స్ని మీరు కనెక్ట్ చేసుకోండి. ఇదే విషయాన్ని నాగార్జున బట్ట బయలు చేసేస్తాడు, నో డౌట్. ఏమని అంటాడంటే, అప్పటి వరకు నువ్వు బాగానే ఉన్నావు కదా రితు, ప్రియా చెప్పంగానే తెలిసిందా నీకు నువ్వు తప్పు చేసావని అని చెప్పేసి అంటాడు. ఖచ్చితంగా నో డౌట్ ఫ్రెండ్స్. ఎందుకనంటే భరణి గారి విషయంలో సంచాలక్క చాలా ఘోరమైన తప్పు చేసింది. ఆ తర్వాత కూడా ఇమ్ము రెండు చిన్న చిన్న తప్పులు చేశాడు. అలాంటప్పుడు మరి ఇమ్మును కూడా తీసేయాలి కదా. అలా కాకుండా అలా తీసేస్తే డైరెక్ట్ గా తన డిమాన్ పవన్ కి ఫేవరబుల్ చేస్తుందని తన తనకు అర్థమైపోయింది. అంటే ఇప్పుడు భరణి గారుని ఎలిమినేట్ చేసేటప్పుడు ముగ్గురు ఉంటారు, ఓకే. అప్పుడు డిమాన్ పవన్ ఎవరు, ఇంకొక అతను ఎవరు, ఇమ్ము, ఇద్దరు ఉన్నారు. ఇమ్ముని కూడా ఏదో ఒక పిచ్చి రూల్ పెట్టి భరణి గారిని తీసేసినట్టు తీసేసింది అనుకోండి, ఖచ్చితంగా ఇంకా సంచాలకగా తనని రెడ్ కార్డ్ ఇచ్చి ఎలిమినేట్ చేస్తారన్న విషయం తనకు అర్థమయ్యి ఆహా అలా కాదు ఇలా కాదని చెప్పేసి చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ ఇమ్ము కూడా ఏడ్చింది ఎందుకో తెలుసా? తనకు అన్యాయం జరిగిందని. ఒకవేళ భరణి గారు ఉండుంటే ఇమ్ముకిను తినకి మధ్య ఫైట్ జరిగేది. ఎవరికి? ఇమ్ముకి భరణి గారికి మధ్య ఫైట్ జరిగేది. భరణి గారు కానీ ఇమ్ము కానీ ఎవరిలో ఒకళ్ళు అయ్యేవారు. యాక్చువల్లీ ఇద్దరిలో ఎవరైనా కూడా మంచిదే కెప్టెన్గా. ఎందుకంటే ఇమ్ము సూపర్ డూపర్గా ఆడుతున్నాడు మనిషి, భరణి గారు కూడా, తనూజ కూడా వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు అవ్వడం ఇష్టం. అయితే ఇమ్ముని ఆ ఇమ్ముని రితు తనేదో బెస్ట్ ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ అంటుంది కానీ అస్సలు కాదు, వాళ్ళ దగ్గరే ఉంటుంది. ఎవరి దగ్గర? పవన్ డెమోను పవన్ కళ్యాణ్ దగ్గర. ఫ్రెండ్స్, మీకు ఇంకొక పెద్ద విషయం చెప్పనా? అసలు తనూజ రితుతో మాట్లాడలేదు. ఈ విషయం నిన్న లైవ్ చూసిన వాళ్ళందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే రితు అటు మాస్క్ మ్యాన్ హరీష్కి అలాగే డిమాన్ పవన్కి పవన్ కళ్యాణ్కి చెప్తుంది. తనూజ నిన్న సూపర్ డూపర్ ఎక్స్పోజ్ చేసింది మన రితుని. అంతేకాకుండా ఈరోజు నాగార్జున సార్ అడిగితే తనే ఫస్ట్ లేచి నుంచుని చెప్తుంది, సార్ నాకు ఈ సంచాలక పద్ధతి నచ్చలేదు, తను మాట్లాడద్దు అన్నప్పుడు ఆ మాట్లాడద్దు అన్నప్పుడు మేం మాటలు తగ్గించేసాం, కానీ కంటిన్యూస్గా వాళ్ళు మాట్లా ఎవరు ఓనర్స్ మాట్లాడుతూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా రితు ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. కానీ భరణి గారు ఒక్కసారి స్టాప్ అన్న తర్వాత ఆయన తన జోన్లో ఉన్నప్పటికీ కూడా తను చేయాల్సిన పని తను చేసిందని చెప్పడంతో రితుని నిలబెట్టి ఖచ్చితంగా కడగడం జరుగుతుంది. ఒక్కటి కాదు ఫ్రెండ్స్, రెండు కాదు, ఈ రోజు రితు అంతా నిలబడి ఉండాల్సిందే. ఎంతమంది విషయంలో తప్పు చేసింది? రాము విషయంలో చేసింది, తనుజ విషయంలో చేసింది, భరణి విషయంలో చేసింది, ఇమ్ము విషయంలో చేసింది, ప్రతి ఒక్కరి విషయంలో చేసింది. తన వల్ల నలుగురు ఆట బలి అయిపోయింది, అవునా కాదా? At the same time Nagarjuna గారు ఇంకో పాయింట్ కూడా అన్నారు. అదేంటంటే ఖచ్చితంగా రితుకి పర్మిషన్ పనిష్మెంట్ ఉండాలి. రితుకి కనుక పనిష్మెంట్ లేకపోతే మామూలుగా ఉండదు. కానీ ఒకట్లేండి, నెక్స్ట్ వీక్ నామినేషన్స్లో ఎరగదీసేస్తారు. ఎందుకంటే తను ఈ వారం నామినేషన్స్లో లేరు కాబట్టి నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా తన నామినేషన్స్లోకి వస్తుంది, పరిస్థితి తారుమారు అవుతుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.